Friends, welcome to serials adda. Friends, ఇదైతే రిషిధారల ప్రేమ కథ. నేను ఊహించి చెప్తున్నది ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే వసుధార రిషికి ఒక పెన్ని గిఫ్ట్గా అయితే ఇస్తుంది కదా. ఇక అదే కాలేజ్లో ఒక అమ్మాయి రిషిని ప్రేమిస్తూ ఇక వీళ్ళిద్దరూ క్లోజ్గా ఉండడం చూసి చాలా కుళ్ళుకుంటూ ఉంటుందని చెప్పాను కదా. ఇక అమ్మాయి పేరు నేనైతే సాక్షి అని చెప్పాలనుకుంటున్నాను. ఎలాగో ఇంతకుముందు కథలో కూడా సాక్షియే విలన్ కాబట్టి. ఇక ఆ సాక్షి అయితే ఆ పెన్ చూసి చాలా కుళ్ళుకుంటూ వీళ్ళిద్దరూ రోజు రోజుకి క్లోజ్ అయిపోతున్నారు. ఈరోజు ఆ వసుధార నా రిషికి పెన్ ఇస్తుందా చూస్తాను అని చెప్పి ఇక ఆ పెన్ అయితే రిషినే రిషికే తెలియకుండా దొంగలిస్తుంది. ఇక వసుధార మాత్రం రిషి ఆ పెన్తో రాస్తున్నాడా లేదా అని కాలేజ్లో క్లాస్ జరుగుతూ ఉండగా వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక రిషి వేరే పెన్తో రాస్తూ ఉండడంతో వసుధార, ఇదేంటి రిషి నేనిచ్చిన పెన్తో రాయడం లేదు అంటే నేను ఇచ్చిన పెన్ తనకి నచ్చలేదా అని క్లాస్ అయిపోయాక రిషి నేను ఇచ్చిన పెన్ ఎక్కడా అని అడుగుతుంటే ఇక రిషి అది వసుధార అని అంటుంటే, ఏంటి రిషి నా గిఫ్ట్ నీకు నచ్చలేదా, అయినా నువ్వు ఆ పెన్తో రాయాలనే కదా నేను నీకు ఆ పెన్ ఇచ్చిందని అంటుంది. ఇక రిషి నిజం చెప్పాలంటే వసు ఆ పెన్ ఎక్కడో పోయిందని అంటాడు. దాంతో వసుధార నేను ఇచ్చిన గిఫ్ట్ని అంటే నువ్వు అంత జాగ్రత్తగా పెట్టుకున్నావని అర్థమవుతుందని చెప్పడంతో, అయ్యో వసు నేను చెప్పేది విను, అయినా ఆ పెన్ని నేను జాగ్రత్తగా పెట్టుకున్నాను కానీ అది ఎలా పోయిందో నాకు అర్థం కావడం లేదని అంటాడు. ఆ తర్వాత ఇక వస్తారా ఫీల్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రిషి కూడా ఫీల్ అవుతూ ఏంటి వస్తారా ఫీల్ అయినట్టుందని అనుకుంటూ ఉంటాడు. ఇక నెక్స్ట్ డే కావాలని సాక్షి వస్తారా ముందైతే ఆ పెన్ని చూపిస్తూ వసుధార ఈ పెన్ ఎలా ఉందని అంటుంది. ఇక వస్తారా ఆ పెన్ని చూసి ఇది నేనిచ్చింది కదా రిషికి అని చెప్పి ఈ పెన్ను అని అంటుంటే, ఈ పెన్నే బాగుంది కదా, ఈ పెన్ నాకు రిషి గిఫ్ట్గా ఇచ్చాడు అని చెప్తుంది. దాంతో వస్తారా చాలా బాధపడుతుంది, నాతో అబద్ధం చెప్పాడన్నమాట రిషి అని చెప్పి. ఇక సాక్షి అయినా రిషి నాకు ఈ పెన్ ఇచ్చాడంటే రిషికి నేనంటే ఎంత అభిమానమో చూసా వస్తారా, నాకు ఈ పెన్ చాలా బాగా నచ్చిందని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పక్కనే ఉన్న వస్తారా ఫ్రెండ్ వస్తారా అసలు తన గురించి మనకు తెలిసిందే కదా, తనకి రిషి పెన్ గిఫ్ట్గా ఇచ్చాడా, నేను అస్సలు నమ్మను, తనే దొంగిలించుంటుంది అని చెప్పడంతో వస్తారా అలా ఎందుకు చెప్తుంది, తనే ఇచ్చి ఉంటాడేమో అని అంటుంటే నేనైతే ఇది నమ్మను వస్తారా అని అంటుంది. ఇక వస్తారా బాధపడుతూ ఉంటుంది. ఇక రిషితో అయితే వస్తారా ఫ్రెండ్ నీ పెన్ సాక్షి దగ్గర ఉంది నువ్వే ఇచ్చావని చెప్తుంది. అది విని వస్తారా బాధపడుతుందని చెప్పడంతో ఏంటి సాక్షికి నేను పెన్ ఇచ్చానా, నిజంగా నేను ఆ పెన్ ఇవ్వలేదు అని చెప్పి అంటాడు. ఇక వస్తారా ఫ్రెండ్ ఏమో మరి నువ్వే తేల్చుకో అని చెప్పి వెళ్ళిపోవడంతో రిషి చాలా కోపంగా సాక్షి దగ్గరికి వెళ్ళి, ఏ నా పెన్ ఏంటి నువ్వు దొంగలిచ్చిందే కాకుండా నేను ఇచ్చానని చెప్తావా అని అంటుంటే, అది రిషి అది అయినా నేను దొంగలించడం ఏంటి, అయినా నువ్వు నా ఫ్రెండ్వే కదా అందుకే పెన్ తీసుకున్నానని అంటుంది. మరి తీసుకున్న దానివి నేను ఇచ్చానని ఎందుకు చెప్తున్నావు అని చెప్పడంతో చెప్తే ఏముంది అని అంటుండడంతో సాక్షి నీకు ఇంకోసారి చెప్తున్నాను, నాతో ఇలా ఉండాలని, చనువుగా ఉండాలని నా వస్తువులు నన్ను అడగకుండా తీసుకున్నావు అనుకో ఇంకోసారి మర్యాదగా ఉండదు. అయినా ఈ పెన్ నాకు చాలా స్పెషల్, నాకు చాలా ముఖ్యమైన వాళ్ళు ఇచ్చారని పెన్ని లాక్కుంటాడు. దాంతో సాక్షి, నాకు తెలుసు రిషి నీకు ఆ వస్తారంటే ఎంత ప్రేమో, కానీ మీ ఇద్దరిని నేను అస్సలు కలవనివ్వను, నువ్వు నా వాడివి, నాకే సొంతం కావాలని చెప్పి చాలా కోపంగా వీళ్ళిద్దరిని ఎలా విడదీయాలని అయితే ప్లాన్ అయితే వేస్తుంటుంది. ఇక రిషి మాత్రం ఆ పెన్ని చూసుకుంటూ ఇక వస్తారకి పెన్ ముందు చూపించాలి, తను నన్ను తప్పుగా అపార్థం చేసుకుందని వస్తార దగ్గరికి అయితే వెళ్తూ ఉంటాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి friends, please. Thank you for watching.